నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
రాష్ట్ర ప్రభుత్వం పశు పోషణలకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ వారి ఆర్థిక అభివృద్ధికి తోడ్పాటునిస్తుందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి vasamsetti subhash పేర్కొన్నారు. శుక్రవారం మంత్రి కె గంగవరం మండలం సత్యవాడ గ్రామంలో పర్యటించి పశు సంవర్ధక శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పశు ఆరోగ్య వైద్య శిబిరాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పశువుల ఆరోగ్యానికి, ఉత్పాదకతను పెంచడానికి, వ్యాధులను నియంత్రించడానికి, పశువుల పోషణ ఖర్చులు తగ్గించడానికి, పశు సంవర్ధన సేవలను పశు పోషణలకు మరింత చేరువ చేయడానికి జనవరి ముప్పై ఒకటి వరకు అన్ని గ్రామాల్లో పశు ఆరోగ్య శిబిరాలు, అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతుందని పశు పోషకులందరూ వీటిని సద్వినియోగం చేసుకోవాలన్నారు.
Okay sir.
తరాల సూర్యభాస్కరరావు గారు
Okay sir.
పాలు పెరుగుతాయి. మరి వీళ్ళకే కాదు, అక్కడ వచ్చిన ప్రతి రైతు కూడా కాను మన పశువుకి ఏది అవసరమైతే మినరల్ మిక్చర్.
Sir sir ఒకసారి అందరూ ఇలా చూడండి సార్. Okay sir. Okay sir.
ఈరోజు ఇచ్చేసినటువంటి మన స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నామండి.
Sir ఒకసారి.
మన మినిస్టర్ గారు వచ్చేసారు.
కబ్జా కాబట్టి అది కాబట్టి అది నెలల వ్యవధిలో నెల వ్యవధిలో అది ఆ కబ్జాదారుడి నుంచి అది భూమి తీసుకుని ప్రతి రైతుకి ఒక్కొక్క ఎకరం కేటాయించడం జరుగుతుంది. దానికి అనుగుణంగా మీకు ప్రభుత్వం ఎకరానికి వచ్చి ముప్పై రెండు వేల రూపాయలు గడ్డి పెంచుకోవడానికి కోసం మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అది వినియోగించుకుని ఈ పాడి పరిశ్రమ అనేది ముందుకు తీసుకెళ్లాలనేది చంద్రబాబు నాయుడు గారు కోరిక. అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారు కానీ నిరంతరం మనుషులు ఎంత ముఖ్యమో పశువులు కూడా అంతే ముఖ్యమని ఈ ఈ యొక్క పాడి పరిశ్రమ ముందుకు తీసుకెళ్ళడానికి సాయశక్తులా ప్రయత్నిస్తూ ఉన్నారు. అలాగే ఏడీ గారు కానీ డీడీ గారు కానీ మీకు ఎప్పుడు అందుబాటులో ఉండి మనుషులే, వాళ్ళ ద్వారా మీకు అవగాహన లేని పక్షంలో వాళ్ళు వెళ్ళి అడగటం కానీ ఇక్కడ సంబంధిత.